కాంగ్రెస్ పార్టీకి ఒక రాష్ట్రంలో అధికారంలోకి రావడం లేదా ఈ దేశాన్ని ఏలడం కాంగ్రెస్ పార్టీకి కొత్త కాదు. ఎన్నో రాష్ట్రాలలో ఎన్నోసార్లు అధికారంలోకి వచ్చినాం, అధికారం కోల్పోయిన ఈ దేశాన్ని యాభై సంవత్సరాలు అద్భుతమైన పరిపాలన అందించి ప్రపంచ దేశాలలో పోటీ పడే విధంగా భారతదేశాన్ని తీర్చిదిద్దిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఇంతకుముందు మిత్రులు మాట్లాడారు, యువ మిత్రులు మాట్లాడి నాకు సంతోషమైంది. ఎందుకంటే యువ మిత్రులు కంప్యూటర్తోనో సెల్ ఫోన్లతోనో లేకపోతే కాలక్షేపం గడుపుతున్నారు అనుకున్న ఈ సందర్భంలో సామాజిక స్పృహతోని తెలంగాణ సమాజంలో జరుగుతున్న పోరాటాల గురించి ఆలోచన చేస్తున్నారు అంటే తప్పకుండా తెలంగాణకు మంచి రోజులు వస్తాయి, తిరిగి ఈ యువత తెలంగాణ పోరాటంలో భాగస్వాములు అవుతారని చెప్పి నాకు సంపూర్ణమైన విశ్వాసం కలిగింది. ఇవాళ ఇరవై ఒక్క సంవత్సరాల వయసులో ఉన్న ఓటు హక్కును పద్దెనిమిది సంవత్సరాలకు తగ్గించి నూనూగు మీసాల పద్దెనిమిది సంవత్సరాల యువకులు దేశ భవిష్యత్తును తీర్చిదిద్దడానికి ఓటు హక్కులు ఇచ్చింది కీర్తిశేషులు రాజీవ్ గాంధీ గారు అన్న సంగతి ఇక్కడ ఉన్న యువకులు చాలా మంది తెలియకపోయింది. ఇవాళ కంప్యూటర్ యుగంలో అద్భుతమైన ప్రగతిని సాధించిన మీరు భారతదేశానికి కంప్యూటర్ని పరిచయం చేసిన గొప్ప నాయకుడు, దూరదృష్టి కలిగిన నాయకుడు రాజీవ్ గాంధీ అన్న సంగతి ఇక్కడ ఉన్న యువకులకు తెలియాలి. దేశం యొక్క ప్రగతి, పారదర్శకమైన పరిపాలనను అందించాలంటే టెక్నాలజీ ఒకటే మార్గము. ఆ టెక్నాలజీ ద్వారా దేశాన్ని ఉన్నత శిఖరాలకు తీసుకొచ్చని చెప్పి ప్రపంచానికి చూపించిన నాయకుడు రాజీవ్ గాంధీ. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం తరతరాలుగా మన వాళ్ళు నేల కొరుకుతుంటే, ప్రాణాలు అర్పిస్తుంటే, అమర వీరులైతుంటే తెలంగాణ పర్యటనకు వచ్చిన శ్రీమతి సోనియా గాంధీ గారు ఇక్కడి ప్రజల యొక్క పోరాటాన్ని, ఆరాటాన్ని, ఆత్మ గౌరవాన్ని నిలబెట్టడానికి తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తా అని మాట ఇచ్చి ఆ మాట నిలుపుకోవడానికి దేశంలో ఉండే ఎన్నో రాజకీయ పార్టీలు వ్యతిరేకించినా సీమాంధ్ర ప్రాంతానికి సంబంధించిన ప్రజాప్రతినిధులు వాళ్ళ యొక్క లాబింగ్ ముందల తెలంగాణ ప్రజలు ఓడిపోకూడదు అని ఇచ్చిన మాట కోసం తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేర్చడానికి శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం ఇచ్చిండ్రు. ఇవాళ మీ మధ్యలో నిటారుగా నించొని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నేను చెప్తున్నా, వంద సంవత్సరాలైనా లక్ష మంది కేసీఆర్ చచ్చినా సోనియా గాంధీ అనుకోకపోయినుంటే, తెలంగాణ ఇవ్వకపోయినుంటే తెలంగాణ రాష్ట్రం అనేది తెలంగాణ రాష్ట్రం అనేది కల కలగానే మిగిలి ఉండేది. మిత్రులారా, ఇవాళ శ్రీమతి సోనియా గాంధీ గారు ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని ఆంధ్రప్రదేశ్లో పార్టీ చచ్చిపోయి తెలంగాణలో అధికారం కోల్పోయి కేంద్రంలో ప్రభుత్వం పడిపోయినా ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేర్చి తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. మరి ఇవాళ నేను మిమ్మల్ని అడుగుతున్న, తెలంగాణ రాష్ట్రం తెచ్చిందని చెప్పి కేసీఆర్ కు రెండు సార్లు అవకాశం ఇచ్చిండ్రు. ఇవాళ తెలంగాణ ఇచ్చిన శ్రీమతి సోనియా గాంధీ గారికి మీరు ఏం కానుక ఇవ్వదలుచుకున్నారు? ఏం కృతజ్ఞత చెప్పదలుచుకున్నారు? తెలంగాణ ప్రజలలో నర నరాన ప్రతి రక్తపు బొట్టులో కృతజ్ఞత ఉన్నది. మరి ఆ కృతజ్ఞతను ప్రదర్శించాల్సిన సందర్భం వచ్చిందా రాలేదా? మిత్రులారా, మీరు ఆలోచన చేయండి అని నేను అడుగుతున్నాను.